వెట్రివేల్ మురుగనక్ అరోహర. అందరూ ఎలా ఉన్నారండి? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం అండి. అలాగే మీ అందరి ఆదరాభిమానాల వల్ల తిరుమురుగ పెరుమాన్ యొక్క అనుగ్రహం చేత నేను కూడా కులాసాగా ఉన్నానండి. అయితే ఎందుకో ఇవాళ మీతో ఈ మాట మాట్లాడాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను, ఏదో జ్ఞాపకం వచ్చి. ఏంటంటేనంటే ఆదరణ పలు రకాలండి, ఆదరింపు పలు రకాలు. అందులో కష్టకాలంలో కనుక ఎవరైనా ఆదరిస్తే వాళ్ళని మన గుండెల్లో పెట్టుకుంటాం, మర్చిపోలేం కదా. ఆ క్షణాన మనకు వాళ్ళు మన అమ్మలా కనిపిస్తారు, మన నాన్నలా కనిపిస్తారు, దైవంలా కనిపిస్తారు కదండి. కానీ కొంతమంది కష్టంలో ఉన్నారని తెలిసినా కూడా కాఠిన్యంతో కనీసం పలకరించరు, ఆదరించరు, చేరతీరు. అసలు ఎందుకు చేస్తారంటే ఈ ఆదరింపు అనేది అంటే ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. ముఖ్యంగా ఎవరింట్లో అయినా ఎవరైనా సరే కాలం చేసినప్పుడు ఆ కర్మకాండలన్నీ పూర్తయిపోయిన తర్వాత సాధ్యం వరకు నెలలోనే తీసుకెళ్ళిపోండి, నెల దాటనివ్వద్దు. ఒకవేళ నెల దాటితే మూడో నెల, తప్పితే ఐదో నెల, ఎంత తొందరగా తీసుకెడితే అంత తొందరగా మంచిదండి అని చెప్పి మన వాళ్ళు ఎందుకు చెప్తారంటేనండి, వాళ్ళకి కాస్త ఆ మనోవేదన పంచుకోవడానికి ఒక దక్షత దొరుకుతుందని. ఎవరినైతే కాలం చేసి ఉన్నారో వాళ్ళు తిండి తిప్పలు లేకుండా, నిద్రాహారాలు లేకుండా ఏడుస్తూ బాధపడుతూ గుండెలు బరువెక్కిపోయి ఉంటాయి కనుక వాళ్ళని ఎవరైనా ఆదరించే వాళ్ళు తీసుకెళ్ళినట్టయితే, ముందు రోజునే వెళ్ళినట్లయితే వాళ్ళ భారాన్నంతా కూడా వాళ్ళతో పంచుకుని వాళ్ళు కాస్త తేలిక పడతారని. రెండోది ఏంటంటే వాళ్ళు తిండి తిప్పలు లేకుండా ఉన్నారు కనుక కాస్త గుప్పుడు అన్నం పెట్టినట్టయితే మళ్ళీ వాళ్ళు కాస్త తేరుకుంటారని, వాళ్ళు ఇచ్చేటటువంటి బట్టతో కాస్త ముందు మనుషుల్లో కొంచెం తెప్పరిల్లుతారు, కొంచెం తేలిక పడతారని చెప్పి మన వాళ్ళు ఈ ఆదరణ అనేది పెట్టారు తప్ప ఇది ఆచారం మాత్రం కాదండి, ధర్మం అండి, మనిషి ధర్మం అన్నమాట. ఈ ఆదరించడానికి వాళ్ళు వీళ్ళనేం లేదండి. ఆ మనిషి అంటే ప్రియమైనటువంటి వాళ్ళు, ఆ మనిషి నాకు అవసరము, నాకు దక్షత, నాకు దిక్కు, ఆ మనిషి నాకు సొంతం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే తీసుకెళ్ళచ్చు, వాళ్ళు వీళ్ళనేం లేదు. కులాలు మతాలతో వాటితో వీటితో కూడా పని లేదు. అయితే ముఖ్యంగా దగ్గర వాళ్ళు ఎందుకు తీసుకెడతారంటే ఒక బాధ్యతగా తీసుకెడుతూ ఉంటారు. సరే, ఎవరెలా తీసుకెళ్ళినా ఏం చేస్తారంటే ముందు రోజున తీసుకువెళ్ళి వాళ్ళని దగ్గరట్టే పెట్టుకుని ఆ రాత్రి అంతా వాళ్ళతో కూర్చుని వాళ్ళ కష్టాన్నంతా విని వాళ్ళ బాధని పంచుకునేలా చేసుకుని కాస్త వీళ్ళ గుండెల్లో భారాన్ని తగ్గించి మర్నాడు పొద్దున తర్వాత లేచిన తర్వాత కాస్త కాఫీలు తాగేసిన తర్వాత గోరువెచ్చటి నీళ్ళు పెట్టి నీ జీవితం ఇంకా శుభప్రదంగా ఉండాలి, ఇంక ఈ కష్టాలు దాటాలి అని చెప్పి శుభప్రదానికి చిహ్నంగా ఏం చేస్తారంటే కాస్త గోరువెచ్చటి నీళ్లు పెట్టి తలంటు పోసి చక్కగా అల్పాహారం పెట్టి తర్వాత ఇంక భోజనం చేస్తూ నోరు తీపి చేస్తారనమాట. చక్కని ఆహారాన్ని వండి నోరు తీపి చేసి భోజనానంతరం ఒక నూలు పట్టించి పంపిస్తారనమాట. అంటే ఎందుకంటే ఏమంటే ఒక మాట చెప్పండి, నూలు బట్ట నూరేళ్ళు కట్టేస్తామా? వాళ్ళు పెట్టినటువంటి తిండి కలకాలం ఉండిపోతుందా?
కాదండి. పోనీ వీళ్ళు మాట్లాడినందువల్ల పోయినటువంటి వాళ్ళు తిరిగి వస్తారనా? కాదండి. వాళ్ళని గుండెల్లో పెట్టుకోవడానికి వాళ్ళు అలమటించిపోతారనమాట. నీ కష్టాన్ని నేను తీర్చలేకపోవచ్చు, నువ్వు పోగొట్టుకున్న దాన్ని నేను తిరిగి ఇవ్వలేకపోవచ్చు, కానీ సుఖం అంటే అందరూ ఉంటారు, కష్టం అంటే అందరూ పారిపోతారు. కానీ నేను వచ్చేది నీ కష్టంలో మాత్రమే. దా, నా దగ్గర ఉంది కానీ నీకు ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉంది కానీ నాన్న రా, నేను నా కడుపులో పెట్టుకుంటాను, అమ్మలా చూసుకుంటాను, ఒక నాన్నలా చూసుకుంటాను అని దగ్గర తీసుకుని వెళ్ళి వాళ్ళ దగ్గర అట్టే పెట్టుకుని ఈ విధంగా ఆదరించి, నీ కష్టమైన సుఖమైన నీకు చేదోడు వదడుగా నేను ఉంటాను, ముఖ్యంగా కష్టకాలంలో నేను మరీ తోడుంటాను, నిన్ను కడుపులో పెట్టుకుంటాను, అండదండలుగా ఉంటాను, చేదోడు వదడుగా ఉంటాను, ఎవరూ లేరు, ఒంటరివాడిని అయిపోయానని చెప్పి బాధపడకు అని చెప్పి వాళ్ళు మనకు మనోధైర్యాన్ని ఇచ్చి మళ్ళీ జీవితం మీద కాస్త ఆశను కలిగించి, పోయిన వాళ్ళతో పోలేం కదా, వాళ్ళకి జీవితం మీద కాస్త ఆశను కలిగించి ఉన్న వాళ్ళని దృష్టిలో పెట్టుకునైనా బ్రతుకు పోరాటాన్ని గమనించాలి, కనిపెట్టుకోవాలి, నడుచుకోవాలని చెప్పి మనకి మంచి విషయాన్ని నూరుపోసి మన కడుపులో పెట్టుకుంటారు. కడుపులో పెట్టుకోవడానికి వాళ్ళు వీళ్ళు ఏమిటి చెప్పండి? మనం అంటే మక్కువ, ప్రేమ, అభిమానం ఉన్న వాళ్ళు ఉంటే సరిపోతుంది తప్ప. కానీ ఇలా తీసుకెళ్ళడానికి కూడా మనుషులు కరువు వాచిపోతున్నారు, మొహాలు చాటేసుకుంటున్నారు. ఏమిటండి ఇదంతా? ఇలా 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 అన్ని విషయ పరిజ్ఞానం తెలుసున్న వాళ్ళు కూడా దీన్ని చాటేసేస్తుంటే, దాటేస్తుంటే ఇంకా మనం తెలియని వాళ్ళకి ఏం చెప్తాను చెప్పండి? వాళ్ళే తీసుకెళ్ళాలి, కాదు ముందు వీళ్ళే తీసుకెళ్ళాలి, కాదు ముందు వాళ్ళే తీసుకెళ్ళాలి, ఇక్కడే సరిపోతుంది ఈ పోరాటం అంతా. వాళ్ళు తీసుకెళ్ళాలి, వీళ్ళు తీసుకెళ్ళాలని కాదండి. ఆ మనిషిని దక్కించుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా తీసుకెళ్ళొచ్చండి. లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళు పడుతున్న మనోవేదనలో వీళ్ళకి జీవితం మీద విరక్తి కలిగి వీళ్ళు ఏదైనా కాస్త అఘాయిత్యం చేసుకుందామా అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి దానికి తావివ్వకుండా ఉండడం కోసం త్వరితగతిన మన వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయి వాళ్ళని కడుపులో పెట్టుకుని వాళ్ళ బాధనంతా కూడా వీళ్ళు పంచుకుని వాళ్ళని కాస్త తేలికపరిచేటటువంటి చేసే ప్రయత్నమే ఈ ఆదరింపు అనేది. దీనికి ఏమిటండి వాళ్ళు వీళ్ళు ఏమిటి చెప్పండి? కాబట్టి ఆదరించడానికి ఎవరైనా పర్వాలేదండి. అలా ఆదరించిన వాళ్ళే మన వాళ్ళు అవుతారు. మనం కష్టంలో ఉన్నామని తెలిసినా కూడా పిలిచి ఒక్క పూట మనల్ని ఆదరించిన వాళ్ళు అయిన వాళ్ళైనా పరాయి వాళ్ళే అవుతారు. అవునంటారా కాదంటారా చెప్పండి? దానివల్ల కాలం చేసిన వారు తిరిగి రారు, వీళ్ళ బాధ పోదు. కానీ కాస్త ఉపశమనం, కాస్త ఆ పలకరింపు ఉపశమనం అన్నమాట. పొమ్మన్నా రమ్మన్నా మాటే కదండి, కదా, పొమ్మన్నా రమ్మన్నా మాటే. ఆ మాట కోసమే అందరూ విపరీతమైన తపన పడుతూ ఉంటాం. కాబట్టి స్నేహితులైనా సరే పర్వాలేదండి, ఆదరించండి. ఆ మనిషి పట్ల మక్కువ, అభిమానం, ఆదరణ, గౌరవం, ప్రియం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చిన్న పెద్ద అని ఏం లేదండి, ఆదరించవచ్చు.
ఆదరిస్తే భగవంతుడు మెచ్చుకుంటాడు, పెద్దలు తరిస్తారు. కన్నీళ్లు తొడవడానికి వాళ్ళు వీళ్ళు ఏమిటండి? గుప్పుడు అన్నం పెట్టి ఒక బిడ్డలాగా ఆదరించడానికి చిన్న ఏమిటి పెద్ద ఏమిటి, అలా ఆదరించిన ప్రతివాడు కూడా కన్నతల్లితో సమానమే, తల్లితో సమానమే. కన్నతల్లా పెంచిందల్లా పక్కనట్టే పెట్టండి, తల్లితో సమానం, భగవంతుడితో సమానం. ఇదే కలకాలం గుర్తుండిపోతుంది. కాబట్టి ఆదరణ అనేటటువంటి విషయం మీద చక్కని అవగాహన చేసుకోండి. సందర్భం వచ్చినప్పుడు చక్కగా ఆదరించండి. మీ రుణం మర్చిపోరు, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు. సరేనా? ఉంటాను మరి.